ఆయన ఒప్పుకున్నాం, అంతేనా? మన అపరాధాలన్నీ ఆయన మీద మోపబడ్డాయని ఒప్పుకున్నాం. దానినే పాపములను ఒప్పుకొనుట అంటారు. ఎవరి భాషలో? యూదుల భాషలో. కానీ అన్యజనుల భాషలో ఏమంటారంటే యేసు ప్రభు అని ఒప్పుకొనుట అంటారు. రెండు ఒకటే. యూదులకైతే ఈ పిక్చర్ అర్థమైద్ది, ఎందుకంటే యూదులకి ప్రత్యక్ష గుడారం ఉంది, గొర్రె పిల్లని తీసుకెళ్ళటం ఉంది, గొర్రె పిల్ల మీద చేతులు పెట్టడం ఉంది, వారి పాపాలు చెప్పటం ఉంది. కాబట్టి వాళ్ళకి అర్థమైద్ది ఏమనంటే మన అపరాధాలన్నీ ఆ గొర్రె పిల్ల మీద మోపబడ్డాయని అర్థమైద్ది. అందుకని వాళ్ళ భాషలో పాపములను ఒప్పుకొనుట అంటే అర్థం ఏంటి? నా అపరాధములన్నీ ఆయన మీద మోపబడ్డాయని ఒప్పుకోవటం. మనం పాపాలు ఒప్పుకోవటం అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు అని ఒప్పుకోవటం. ఇప్పుడు చెప్పండి, అపరాధాలు ఒప్పుకోనివాడు, యేసు ప్రభు అని ఒప్పుకోనివాడు ఇంకా దేనివల్ల నీతిమంతుడని వెతుకుతున్నాడు? ధర్మశాస్త్రం వల్ల నీతి అంటే ఏమని చెప్పుకుంటున్నాడు బయటికి? నాలో పాపము లేదు, నేను పాపం చేయలేదు. నాలో పాపము లేదు, నేను పాపం చేయలేదు. కానీ అసలు ఈ నాలుకతో పాపము లేదు అని చెప్పే బదులు, ఈ నాలుకతో పాపం చేయలేదని చెప్పే బదులు, ఈ నాలుకతో యేసు ప్రభు అని ఒప్పుకున్నాం. యేసు ప్రభు అని ఒప్పుకోకపోతే ఈ నాలుకతో ఏం చెప్పినట్టు లాజరస్ అన్న? అందరు నిన్నేమంటున్నారంటే అతడు వధింపబడు గొర్రె పిల్ల వలె బొచ్చు కత్తిరించువాని ఎదుట. నేను మళ్ళీ చెప్తాను చూడండి, యేసు ప్రభు అని ఒప్పుకుంటున్నామంటే అర్థం ఏంటి? నా అపరాధాలన్నీ ఆయన మీద, ఆయన వల్లే నేను నీతిమంతుడయ్యాను, ధర్మశాస్త్రం వల్ల కాదని చెప్తున్నాం. అది చెప్పకపోతే అసలు మౌనంగా ఉంటే కూడా నాకు చాలా కోపం వస్తుంది అంటాడు యేసుప్రభు. అందుకని మీరు మాట్లాడాలి. మాట్లాడలేదంటే మీ లోపల ఫీలింగ్ ఏంటి అది అర్థమవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా మాట్లాడాలి. ఏమనంటే యేసుప్రభు నమ్మటం వల్లే నీతిమంతుడు కానీ, యేసుక్రీస్తు మీద నా అపరాధాలు మోపబడడం వల్లే నేను నీతిమంతుడు కానీ, I'm not righteous because of my works అని మనం చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ మనం మన క్రియలను బట్టి నీతిమంతులు అయి ఉంటే అప్పుడు మనం ఏం చెప్పినట్టు? నాలో పాపం లేదు, నేను పాపము చేయలేదు. ఈ సాక్ష్యం ఎప్పుడు దాకా చెప్పాలి? రక్షించబడే ముందేనా, రక్షించబడిన తర్వాత కూడా? ఏమాశిష్? రక్షించబడక ముందు చెప్పాలా, రక్షించబడిన తర్వాత కూడా? ఎప్పుడైతే విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడు అనే యథార్థత మనం ఎక్కడెక్కడైతే ఒప్పుకోమో అక్కడక్కడ లైఫ్ అనేది ఇక రాదు. విమోచన దినం వరకు నీ యథార్థత పరీక్షించబడతానే ఉంటుంది. I am justified by faith అనే యథార్థత నువ్వు ఎప్పుడు మాట్లాడకపోయినా హోలీ స్పిరిట్ పనిచేయడు.